డాక్టర్ చెప్పాడు మరో గంటలో చనిపోతుందని. చిరునవ్వుతో మృత్యుశయ్య మీద పద్మక్క. తను చనిపోతానని తెలుసు. ఈ ప్రపంచం నుంచి శాశ్వతంగా ఇక సెలవని తెలుసు. తమ్ముళ్ళు, కొడుకులు, భర్త, తను చదువు చెప్పిన విద్యార్థులు అందరూ చూస్తుండగానే ఆ కళ్ళు సెలవని మూతపడ్డాయి. క్యాన్సర్తో నెలల పర్యంతం యుద్ధం చేసి క్యాన్సర్ మహమ్మారి దొంగ దెబ్బకు కర్కశత్వానికి బలైంది. పద్మక్క నిష్క్రమించి ఈనాటికి 25 సంవత్సరాలు. 25 ఏళ్ళు కదిలి వెళ్ళిన ఆ జ్ఞాపకాలు వెన్నంటే ఉన్నాయి, మా వెన్నంటే ఉన్నాయి. పద్మక్క చివరిసారిగా డైరీలో రాసుకున్న ఒక పేజీ పద్మక్క ధైర్యానికి, పద్మక్క చివరి క్షణాలకు నివాళిగా.
పాత సంవత్సరానికి విచారంతో వీడ్కోలు చెప్పనా? నన్ను బ్రతికించి పదిలంగా కొత్త సంవత్సరాన్ని అందించినందుకు కృతజ్ఞతలు తెలపనా? నన్ను పదిలంగా అందుకున్న కొత్త సంవత్సరానికి స్వాగతం చెబుతూ ఈ సంవత్సరానికి కూడా కృతజ్ఞతలు తెలిపే అవకాశం రావాలని, ఒక్క పేజీ నా కోసం మిగులుతుందని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ డైరీ రాస్తే జ్ఞాపకాలు తవ్వినట్లవుతుంది. అందుకే రాసిన ఒక్క పేజీని చింపేసి ఆపేస్తున్నాను, కన్నీటి చెమ్మ సాక్షిగా. 11/9/1999 చిరునవ్వుతో నిష్క్రమించింది. మరణం ముందు తలెత్తుకు నిలబడింది. తుది శ్వాసను చిరునవ్వుకు అంకితమిచ్చింది. పద్మక్క మరణం గురించి రాయాలని అనుకోలేదు. ఆమె జ్ఞాపకాలను గుండె గదుల్లో నుంచి పెకలించాలని అనుకోలేదు. ఎక్కడో లోపం. కనుకొలుకుల కొలనులో ప్రశాంతంగా ఉన్న పద్మక్క జ్ఞాపకాన్ని కన్నీటి బొట్లు బయటకు పంపించాలని అనుకోలేదు. కానీ ఈ పుస్తకానికి ఆమె జ్ఞాపకం ఓ కదిలించే అనుభవం, ఆలోచింపజేసే భావోద్వేగ ఆవిష్కారం అవుతుందని, ఈ పుస్తకానికి సంపూర్ణత్వం వస్తుందని విషాదాన్ని జ్ఞాపకాల కవ్వంతో చిలికే సాహసం చేశాను. జీవితాన్ని జయించడం అంటే చిరునవ్వుతో మృత్యువును ఆహ్వానించే స్థితప్రజ్ఞత కలిగి ఉండడం కూడా అని పద్మక్క విషయంలో నేను తెలుసుకున్నాను.
నాకు తనకు కేవలం 18 నెలల తేడా. కలిసి పెరిగాం, కలిసి కొట్టుకున్నాం, కలిసి నవ్వుకున్నాం. అన్నిట్లోనూ కలిసి ఉన్న పద్మక్క మమ్మల్ని ఎవ్వరినీ కలవనీయకుండా ఒంటరిగా నిష్క్రమించింది.
అందరూ తనవారేనని ప్రేమకే అర్థం చెప్పిన దైవత్వం, మృత్యువు సైతం ధిక్కరించిన ధైర్యం, చిరునవ్వుతో ఆహ్వానించిన స్థైర్యం, అక్కగా, అమ్మగా, మార్గదర్శిగా అందరికీ కొండంత అండ. మా జ్ఞాపకాల్లో నీ ప్రేమ విశ్వమంతా, మమ్మల్ని వదిలి వెళ్ళిన మా గుండె చప్పుల్లో నువ్వు పదిలం. నీ తమ్ముళ్ళు. క్యాన్సర్ని జయించండి పుస్తకాన్ని రాయడానికి కారణం పద్మక్క క్యాన్సర్తో చనిపోవడమే. తను కన్ను మూసి 25 ఏళ్ళైనా తను మా కళ్ళలో కన్నీళ్ళుగా మిగిలే ఉంది. క్యాన్సర్ పట్ల ప్రాథమిక అవగాహన కోసం ప్రముఖ చీఫ్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ మోహన్ వంశీ సహకారంతో రాసిన క్యాన్సర్ను జయించండి పుస్తకం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. క్యాన్సర్ను ప్రతి ఒక్కరూ జయించాలని, ముందుగానే గుర్తించే ప్రాథమిక అవగాహన ఈ పుస్తకం ద్వారా మీకు కలగాలని కోరుకుంటున్నాం.